ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. శ్రీ భగవద్గీత జ్ఞానయోగము. పరమాత్మ చెప్తూ ఉన్నాడు, నేను పుట్టుకలేని వాడను, నా సరహిత స్వరూపమే కలిగిన వాడను, సమస్త ప్రాణులకు కూడా ఈశ్వరుడును అయి ఉన్నప్పటికీ కూడా స్వకీయమైన ప్రకృతిని వశం చేసుకుని నా మాయాశక్తి చేత ఇలా అవతారాలు ధరిస్తూ ఉన్నాను. నాకు నీకు కూడా అనేక జన్మలు గడిచినవి అని చెబుతూ భగవంతుడు సర్వజీవులులాగానే కొంతమందికి ఒక అనుమానం వస్తుంది, జన్మకర్మలకు లోనై ఉన్నారా అనేటువంటి సందేహం ఇక్కడ ఉదయించినప్పుడు అందుకు వెంటనే సమాధానమైతే ఏ విధంగా ఉన్నది అంటే, భగవంతుని యొక్క జన్మం వేరు, తదితరుల యొక్క జన్మం వేరు. జీవులు ప్రకృతికి వసులై మాయకు లోబడి కర్మవశము చేత జన్మను ధరిస్తూ ఉన్నారు. ఈశ్వరుడైతే అలా కాదు కదా, వారు ప్రకృతికి లోబడరు, మాయను స్వాధీనం చేసుకుంటారు. లోకం యొక్క ఉపకారార్థము ధర్మాన్ని సముద్ధరించడం కోసం తమ యొక్క ఇచ్చ చేతనే జన్మలను ధరిస్తూ ఉన్నారు. ఇక్కడ భగవంతునికి మూడు లక్షణాలున్నవి. అవి భగవానుడు ఎటువంటి వాడు? జన్మ లేనివాడు, నాశరహితుడు, అంతేకాదు ప్రాణికోట్ల యొక్క నియామకుడు. అంటే ఆయన ఈశ్వరుడు, ప్రభువు అని చెబుతూ, అంటే వాస్తవానికి ఈ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ జన్మరహితుడే అయినప్పటికీ కూడా తనదైనటువంటి స్వకీయమైన శక్తి చేత లోకం యొక్క సంరక్షణార్థం అవతారాలను ధరించాడు. అంతేకాదు ప్రాణికోట్ల మీద భగవానుడికి ఎంత జాలి దయా ఉన్నదో కదా, ధర్మాన్ని ఉద్ధరించేదాని యందు వారికి ఎంత ఉత్సాహము ఉత్కంఠ ఉన్నదో ఈ అవతార తత్వం ద్వారా మనమందరం కూడా గ్రహించుకోవాలి. అయితే శ్రీకృష్ణమూర్తి కేవలము వసుదేవసుతుడు అనేటువంటి విషయం మాత్రమే కాదని, ఆయన శాశ్వతమైన అవ్యయ పరమాత్మయే అని జగన్నియామకుడైనటువంటి ఈశ్వరుడే అని కదా స్పష్టమగుతూ ఉన్నది అని చెబుతూ, అయితే తన యొక్క జన్మకి కారణము ఏమిటి అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేస్తూ, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఓ అర్జున, ఎప్పుడెప్పుడైతే ధర్మము క్షీణిస్తుందో, అధర్మము వృద్ధి ఎగుతూ ఉందో, అప్పుడప్పుడు నన్ను నేనే సృష్టించుకుంటాను, నేనే అవతరిస్తాను. దేవతలను భంగపరిచినప్పుడు వామనావతారంగాను, మరి ప్రహ్లాదుని ఇబ్బంది పెట్టి సర్వము తానే ప్రభువుని అని ప్రకటించుకున్న హిరణ్యకశిపుణ్ణి నశింపజేయడం కోసం నరసింహ అవతారంగాను, అంతేకాదు హిరణ్యాక్షుడు భూమిని చుట్టచుట్టి తీసుకెళ్లి సముద్ర గర్భంలో నీటి అడుగున దాచిన నిమిత్తం ఆ భూమిని సముద్ధరించడం కోసం హిరణ్యాక్షుని చంపడం కోసం వరాహ అవతారంగాను, ఈ విధంగా అంటే అనేక అనేక అవతారాలు అవసరాన్ని బట్టి రామావతారం, పరశురామావతారం, మరి కృష్ణావతారం, కల్కి అవతారం, ఇటువంటి అవతారాలన్నీ కూడా ధరిస్తూ ఎందుకు వచ్చారు అంటే అక్కడ ఎక్కడైతే ధర్మం క్షీణించిందో, అధర్మం అనేటువంటిది వృద్ధి జరుగుతుందో ఆ విధంగా అధర్మం చేసేటువంటి వారిని నశింపజేస్తూ ధర్మాన్ని, ధర్మజ్ఞులను ఉద్ధరిస్తూ ధర్మాన్ని పునరుద్ధరించడం కోసం అప్పుడప్పుడు కూడా నన్ను నేను సృష్టించుకుంటాను, నేను అప్పుడు అక్కడ ధర్మాన్ని ఉద్ధరించడం కోసం అవతరిస్తూ ఉంటాను. అంటే ఇక్కడ ధర్మము అనేటువంటిది ఎంత గొప్పదైనదో కదా. అంటే ప్రతి ఒక్కటి కూడా ఏ క్రియ అయినా ధర్మాన్ని అనుసరించి మాత్రమే ఉండాలి. ఎందుకు? ఎంతో శ్రేష్టమైనటువంటిది ధర్మము, సర్వానికి మూలమైనటువంటిది ధర్మము. ఆ ధర్మము అనేటువంటిది ఎంత శ్రేష్టమైనదో భగవంతుని యొక్క ఈ వాక్యం వలన మనందరికీ కూడా సుస్పష్టమవుతూ ఉన్నది కదా, బాగా అర్థమవుతూ ఉన్నది. ఎలాగంటే ధర్మో రక్షతి రక్షితః అంటే ధర్మాన్ని ఎవడు అనుసరిస్తాడో మరి ఆ ధర్మం తనని రక్షిస్తుంది. అంటే ధర్మమైనటువంటి ఆచరణ ఏదైతే ఉంటుందో ఆ ధర్మాచరణమే మనుజుణ్ణి రక్షిస్తుంది కదా, అలా రక్షించగలుగుతుంది. అంటే జీవునకు శాంతిని, శాశ్వతమైనటువంటి సౌఖ్యాన్ని కూడా ఇచ్చేటువంటిది కేవలము ధర్మం యొక్క ఆచరణే.
కాబట్టే భగవంతుడు అదే భగవానుడు దాని రక్షణ కోసం బద్ధ కంకణులయ్యారు. దానికోసం కంకణము కట్టుకొని దానికి ఆ ధర్మాన్ని నిలపడం కోసం బద్ధులై దానికోసమే అనేక అనేక అవతారాలను ధరిస్తూ ఉన్నారు. ధర్మం యొక్క రక్షణ కోసం, ధర్మాన్ని ఉద్ధరించడం కోసం, ధర్మన ప్రతిష్టాపన చేయడం కోసం, ధర్మాన్ని స్థిరంగా నిలపడం కోసం సాక్షాత్తు పరమాత్మయే పూనుకొన్నాను అని చెప్పినప్పుడు ఇంకా దాని యొక్క మహత్యాన్ని గురించి, దాని యొక్క ప్రభావము, మహిమను గురించి వేరుగా వర్ణించుకోవాల్సిన అవసరం ఉన్నదా అంటే లేదు. ఎందుకు? అలాగే ఆ ధర్మం యొక్క అభివృద్ధిని కూడా తాను సహించలేను అని కదా భగవానుడు ఇక్కడ మనకు తెలియజేశాడు. అందుకే ఏ విధంగా ధర్మాన్ని ఉద్ధరించడం కోసం పరమాత్మ తానే నడుం కట్టుకొని పూనుకున్నాను అని ఆయనకాయనే స్వయంగా దాని యొక్క విషయం పునరుద్ధరించడానికే నేను అవతరిస్తాను అని చెప్పారు. అంటే ధర్మం యొక్క మహాత్మ్యము అంటే దాని యొక్క ప్రభావము, మహిమ ఇంతది అని మనం వర్ణించి వేరుగా చెప్పుకోవలసిన అవసరం లేదు కదా. అలాగే ఇక్కడ ఇంకొకటి కూడా చెప్పారు. ఏమని? అధర్మం ఎప్పుడైతే హెచ్చుమీరిందో, అధర్మం ఎప్పుడైతే వృద్ధి చెందిందో, అటువంటి అధర్మం వృద్ధి చెందినటువంటి అధర్మాన్ని నేను సహించలేను అని కూడా భగవానుడు తెలియజేశాడు. అలా తెలపడం వలన అది సహించలేను అంటే దాని యొక్క నీచత్వము, నికృష్టత్వము అనేటువంటిది స్పష్టంగా మనకు అర్థమవుతుంది కదా. కాబట్టి శ్రేయమును కాక్షించేటువంటి వారంతా కూడా, మంచిని కోరేటువంటి వారు అందరూ కూడా ధర్మాన్నే అభివృద్ధి చేయాలి. అలా అభివృద్ధి చేస్తూ ఆ ధర్మాన్నే రూపుమాపాలి. అప్పుడే కదా వారు ఈశ్వరుని యొక్క నియమమునకు అనుగుణ్యమై నడుచువారే అయి జన్మ సార్థక్యాన్ని పొందగలుగుతారు. అంటే అధర్మం యొక్క వృద్ధి తాను సహించలేను అని భగవానుడే స్వయంగా తెలపడం వలన దాని యొక్క అల్పత్వం, నీచత్వం అనేటువంటిది స్పష్టంగా అర్థమవుతుంది కదా. కాబట్టి మరి మంచిని కోరేటువంటి వారందరూ కూడా ధర్మాన్ని అభివృద్ధి పరచాలి. అలా అభివృద్ధి పరుస్తూ ఆ ధర్మాన్ని రూపుమాపుతూ ఉండాలి. అప్పుడే వారు ఈశ్వర నియమమునకు, ఈశ్వరుడు నియమించినటువంటి దానికి అనుగుణ్యంగా నడిచినటువంటి వారయ్యి జన్మ సార్థక్యాన్ని పొందగలుగుతారు కదా అని చెబుతూ, అంటే భగవంతుడు ఎప్పుడు అవతరిస్తాడు అంటే ధర్మము నశించినప్పుడు.
అధర్మం వృద్ధి చెందినప్పుడు అని చెబుతూ పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సాధువులు సజ్జనులను కూడా రక్షించడం కోసం, దుర్మార్గులను వినాశము చేయడం కోసము, ధర్మాన్ని లెస్సగా గొప్పగా స్థాపించడం కోసము నేను ప్రతి యుగమునందు కూడా అవతరిస్తూనే ఉంటాను అని చెబుతూ, అంటే సన్మార్గమును జనేటువంటి వారికి సన్మార్గము, సత్మార్గము అంటే సత్తు అంటే ఏ సారమైనటువంటి శాశ్వతమైన సత్యమైన వస్తువు ఉన్నదో ఆ వస్తువును చేరేటి ఆ వస్తువే పరబ్రహ్మస్వరూపం. ఆ పరబ్రహ్మస్వరూపం పొందేటువంటి మార్గం ఏదైతే ఉన్నదో ఆ మార్గంలో నడిచేటువంటి వారికి సత్ప్రవర్తన. వాని ప్రవర్తన అంతా కూడా ఎక్కడ ఉన్నది అంటే సత్తునందే వాడు సత్తుని వీక్షిస్తున్నాడు. సత్తుని చేరాలి అనేటువంటి ఆ ప్రవర్తిల్లేటువంటి విషయం పట్ల, సత్తును చేరేటువంటి విషయం పట్లే ప్రవర్తిల్లుతూ ఉన్నాడు. అటువంటి సత్ప్రవర్తన కలిగి ఉండేటువంటి వారికి సాధుశీలురకు మాత్రమే భగవానుని రక్షణ అనేటువంటిది లభిస్తుంది. ఇక్కడ సర్వేశ్వరుని అంటే సర్వానికి కూడా అధికారి, ప్రభువు, శాసకుడు, నియామకుడు అయినటువంటి వాడే కదా సర్వేశ్వరుడు. ఈ సర్వేశ్వరుని సంరక్షణ అభిలషించేటువంటి వారికి, పరమాత్మ యొక్క సంరక్షణ కోరేటువంటి వారికి తగినటువంటి అర్హత కూడా ఉండాలి. ఆ అర్హత అనేది ఒకానొక జాతికి, ఈ జాతిలో ఉంటే ఆ అర్హతను పొందుతామా, ఈ మతంలో ఉంటే మేము ఈ అర్హతను పొందుతామా అంటే అది ఒకానొక జాతి కాదు, మతము కాదు, కులము కాదు. అది కేవలం సాధుత్వము. సాధుత్వము అంటే సత్ప్రవర్తన, సత్యము కోసం ప్రవర్తిల్లడం, సాధు మహనీయులను సేవించడం, ధర్మాన్ని అనుష్ఠించడం, ఇటువంటి సాధుత్వము కలిగి ఉండాలి. అంటే సాధుత్వం అంటే ఏంటి? సత్ప్రవర్తన, ధర్మానుష్ఠానము. ఆ విధంగా సన్మార్గమున అంటే ఆ యొక్క పరబ్రహ్మ మార్గమునందు, సత్యమార్గమునందు, సత్యపదమునందు ఆ విధంగా నడిచేటి వారంతా కూడా భగవానుని చేత సంరక్షించబడుతూనే ఉంటారు.
వారు భగవంతుని యొక్క అభయహస్తం క్రిందే ఉంటారు. అలా ఉండడము చేత వారికి ఏమాత్రము కొరత అనేటువంటిది ఉండదు. ఎందుకు? వారు ఉండేటువంటిది దేని క్రింద వారు అభయత్వాన్ని పొంది ఉన్నారు అంటే ఆ భగవంతుని యొక్క అభయహస్తము, భయము నశింపజేసేటువంటి చేతి క్రింద ఉండేటువంటి వారు కావడం చేత వానికి ఇది పొందాలి, ఇది పొందవలసి ఉన్నది అనేటువంటి కొరత లోపము లేకుండా ఉంటారు. అంతేకాదు, వారు అచిరకాలంలోనే, చాలా తక్కువ సమయంలోనే ఈ భవసాగరాన్ని, ఈ శరీరాల రాకపోకలు కలిగినటువంటి సంసార బంధాన్ని దాటిపోతారు. అంటే సంసార బంధ విచ్చిత్తి అనేటువంటిది జరిగిపోతుంది. అటువంటి వారిని ఉద్ధరించడం కోసమే, వారిని పరిరక్షించడం కోసమే తాను అప్పుడప్పుడు కూడా అవతరిస్తూ ఉంటాను అనేటువంటిది విషయాన్ని భగవానుడు స్వయంగా తనే తెలియజేసి ఉన్నారు. అలాగే దుష్టులను శిక్షించడానికి కూడా తాను జన్మిస్తూ ఉంటానని కూడా తెలియజేశారు, చెప్పి ఉన్నారు. అందుకే కాబట్టే ఈ దుష్టకార్యాల యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అంటే దుష్టకార్యాల యొక్క ఘోర పరిణామాలను ముందుగానే ఊహించుకొని వాని నుండి మరి ప్రక్కకు మరలి విముఖత్వము కలిగి, పాపమునందు భయము కలిగి, పాప భీతి కలిగి దైవం యొక్క సంస్థాపనము చేసి ధర్మాన్ని ఉద్ధరించడం కోసమే భగవానుడు కంకణం కట్టుకొని, నడుం కట్టుకొని బద్ధ కంకణులై నిలిచి ఉన్నారు. కాబట్టి భగవానునికి ఏదైతే అతి ప్రీతికరమై ఉంటుందో అటువంటి ధర్మాన్నే కదా ఆశ్రయించాలి జీవులు. ఎవరైతే సర్వేశ్వరుని కృపకు పాత్రుడు కావాలి అనుకున్నారో వారు భగవానునికి ఇష్టమైనటువంటి ధర్మాన్నే ఆశ్రయించి ఉండాలి. అప్పుడు మాత్రమే జీవులంతా కూడా సర్వేశ్వరుని కృపకు పాత్రుడు కావలసి ఉన్నారు అనే చెబుతూ, అయితే ఇక్కడ మనకి మూడు ఉద్దేశ్యాలు ఉన్నాయి. ఏంటవి అంటే, ఒకటి సాధు సంరక్షణం, రెండు దుష్ట శిక్షణం, మూడు ధర్మ సంస్థాపనం. ఈ మూటి కోసమే భగవానుడు అనేక అనేక శరీరాలు అవసర నిమిత్తం ధరిస్తూ వదులుతూ ఉన్నాడు. ఈ మూడు ఉద్దేశాలలో కూడా ఏంటది? సాధువులను రక్షించడం, దుష్టులను శిక్షించడం, ధర్మాన్ని స్థాపించడం అనేటువంటి ఈ మూడు విషయాలలో కూడా ఏ ఒక్కదాని కొరకైనా లేక రెంటి కోసమైనా లేదు మూటి కోసమైనా కూడా భగవానుడు అవతరిస్తూనే ఉన్నారు. ఇక్కడ సాధువులు అంటే ఏమని అర్థం వస్తుంది అంటే సన్యాసులని కానీ బైరాగులు అని కానీ అర్థం చాలామంది అనుకుంటాం. అయితే సాధు అంటే పవిత్రము లేదా మంచి అనేటువంటి అర్థమే కదా ఉన్నది. అంటే మంచి ప్రవర్తన కలిగినటువంటి వారు అందరూ కూడా సాధువులే. వారు గృహస్థులై ఉండవచ్చు, బ్రహ్మచారులై ఉండవచ్చు, లేదు సన్యాసులై ఉండవచ్చు, లేదు ఇక మరి వానప్రస్థులై ఉండవచ్చు అని చెబుతూ, అయితే ఎటువంటి వారైనా సరే సాధువులు అంటే ఎవరు? మంచి ప్రవర్తన కలిగిన వారు. మంచి అంటే ఇక్కడ పవిత్రమైనటువంటి జీవితాన్ని కలిగి ఉన్నటువంటి వారు, పారమార్థికమైన చింత చేస్తూ పరమ సత్య వస్తువును ఆశ్రయించినటువంటి వారే మంచి ప్రవర్తన కలిగిన వారు. వారంతా సాధువులే. వారు ఏ ఆశ్రమ ధర్మంలో ఉండనీగాక, ఏది బ్రహ్మచారులైనా గృహస్థులైనా వానప్రస్థులైనా సన్యాసులైనా ఏ ఆశ్రమ ధర్మాన్ని ఆశ్రయించుకొని ఉన్నప్పటికీ కూడా గొప్పదైనటువంటి మంచి ప్రవర్తన కలిగినటువంటి వారు అందరూ కూడా పవిత్రీకరించుకున్నటువంటి జీవికను కలిగి ఉన్నటువంటి వారు సాధువులే అవుతారు అని చెబుతూ, అంతేకాదు యుగే యుగే అంటే యుగానికి ఒకసారి అవతరిస్తాను అనేటువంటి భావమా ఇక్కడ? అంటే కానే కాదు. యుగే యుగే అంటే అప్పుడప్పుడు, అంటే పైన తెలిపినటువంటి అవసరాలు ఎప్పుడైతే ఏర్పడతాయో, ఏ అవసరాలు? సాధువులను సంరక్షించడం కానీ, దుష్టులను శిక్షించడం కానీ, ధర్మాన్ని స్థాపించడం కానీ అనే అవసరం ఏర్పడినప్పుడల్లా కూడా నేను ఆ విధంగా అవతారాన్ని ధరిస్తాను అనేటువంటి విషయమే కదా ఇక్కడ మనకి తెలిసేటువంటి భావము అని చెబుతూ మనకి ఏమని చెప్పారు? త్రాణాయ అని చెప్పారా? చెప్పలా. ఎందుకు? త్రాణాయ అంటే నాశాయ అని చెప్పాలి. కానీ అలా చెప్పకుండా పరిత్రాణాయ అని చెప్పడం దేన్ని సూచిస్తుంది అంటే వినాశాయ అని చెప్పడం. అంతేకాదు ఇక్కడ పరిత్రాణాయ అంటే నాశము కాదు, వినాశము అని చెప్పడం. స్థాపనార్థాయ అని చెప్పారా? లేదు, సంస్థాపనార్థాయ అని చెప్పడం. అంటే ఏ విధంగా ధర్మాన్ని సంస్థాపనం చేయడం, అక్కడ ధర్మాన్ని ఉద్ధరించడం కోసం, దానిని స్థాపించడం కోసం, స్థిరపరచడం కోసం అని చెప్పడం అనేటువంటి విషయాలు మనం గమనించాలి. అంతేకాదు ఇక్కడ ఆయా క్రియల యొక్క అధిక మాత్రమే అనేటువంటిది కూడా సూచిస్తుంది కదా. అంటే భగవానుడు దయార్ద్ర హృదయుడు, ఆర్ద్రమైనటువంటి దయ కలిగిన హృదయము కలిగిన వాడు. అంతేకాదు దుష్టులను ఎందుకు శిక్షిస్తాడు అంటే మరి ఎవ్వరినీ కూడా శిక్ష అనేది వేయకూడదు కదా అని కొందరికి ఒకవేళ వారిని ఇంకో రకంగా మార్చవచ్చు కదా అనే ప్రశ్న కలగవచ్చు. కానీ నిజంగా కూడా ఆ శిక్షణ అనేటువంటిది వారిపై చూపటం అనేది అనుగ్రహమే అవుతుంది. ఎలాగంటే భగవానుని ఆ యొక్క శిక్షణ చేత దుష్టులను శిక్షించే నిమిత్తం శిక్షించడం వారి యొక్క పాపాలు అంటే వారు పడేటువంటి దుఃఖాలను నివారించడమే. ఆ దుఃఖాలు వారు చేసినటువంటి పాపాలకు ఫలితాలు. ఆ పాపాలను ప్రక్షాళన చేసినట్లే కదా. ఎప్పుడైతే ఆ యొక్క క్లేశాలను అనుభవిస్తూ ఉన్నారో వారు చేసిన పాప ఫలితంగా పరమాత్మ అటువంటి దుఃఖాన్ని శిక్షను వేసినప్పుడు వారి పాపాలు తొలగిపోతే వారికి పాప ఫలితాలైనటువంటి దుఃఖాలు కూడా తొలగిపోతాయి కదా. అందుకే వారి పాపాలు కూడా క్షాళితమైపోతాయి. ఇంకా కూడా అలా శిక్షించలేదనుకో లోకంలో అధర్మం పెరిగిపోతుంది. ఇంకా ఎవరికి వారే విచ్చలవిడిగా చెడు మార్గాలలో విజృంభిస్తారు. కాబట్టి లోకంలో అధర్మము దుర్మార్గము బాగా ప్రబలుతుంది, విస్తారంగా ఎక్కువైపోతుంది. సంఘానికంతా కూడా గొప్పదైనటువంటి ప్రమాదమే వాటిల్లుతుంది కదా. అందుకే ఇప్పుడు మనం శరీరం మీద ఒక పుండు లేచింది, అది లేచినప్పుడు దానిని శస్త్రచికిత్స ద్వారా దానిని నిర్మూలించాలి. అలా నిర్మూలించలేదు, ఇక ఆపరేషన్ అనేటువంటిది చేయలేదు. అలా చేయకపోతే ఏమవుతుంది? కొంత భాగం ఛేదిస్తే శరీరం అంతా బాగుంటుంది. అదే ఆ పుండును అలాగే ఉంచి పై పై మందులు వాడుతుంటే లోపల లోపల వ్యాపించి ఆ అవయవానికి కాదు శరీరానికే కొంత సమయం తీసుకొని శరీరానికే ప్రమాదాన్ని కలుగజేస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ శరీరంపై పుండు లేచినప్పుడు ఏం చేయాలి? దానిని ఆపరేషన్ చేసి ఆ కుళ్ళుని ప్రక్కలకు వ్యాపించకుండా అంతవరకు దానిని పూర్తిగా ఛేదించి వేయాలి. అలా కొంత భాగం ఛేదించినప్పుడు మాత్రమే శరీరం ఆరోగ్యవంతంగా ఉంటుంది. అప్పుడు పుండు కూడా మానిపోతుంది. అట్లాంటిదే కదా ఈ దుష్ట శిక్షణ అనేటువంటిది అనే విషయాన్ని మన గ్రహింపుకు వస్తుంది కదా. ఈ ప్రకారంగానే భగవంతుని యొక్క జన్మ కర్మలను తెలుసుకునేటువంటి వారికి కలిగే ఫలితాన్ని గురించి వివరిస్తూ జన్మ కర్మ చ మే దివ్యమేవం యో వేత్తి తత్వతః త్యక్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. అర్జున, ఎవడైతే ఈ ప్రకారంగా నా యొక్క దివ్యమైనటువంటి జన్మమును కర్మమును గూర్చి కూడా యథార్థంగా వాస్తవానికి విచారించి తెలుసుకుంటున్నాడు, అటువంటి వాడు శరీరం వదిలిన తర్వాత కూడా, అంటే మరణించిన తర్వాత కూడా మరలా జన్మ మరొక శరీరాన్ని ధరించకుండా ఉండి నన్నే పొందుతున్నాడు. అంటే నన్ను అంటే పరమాత్మ స్థానం ఏమై ఉన్నది అంటే మోక్షాన్నే పొందుతున్నాడు అని చెప్పడం.
అయితే బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి అంటే ఏంటి? బ్రహ్మతత్వాన్ని గురించి తెలుసుకున్నటువంటి వాడు బ్రహ్మమే అగుచూ ఉన్నాడు అనేటువంటి ఇది దేని ద్వారా తెలియజేయబడింది? ఇది ఉపనిషద్వాక్యం. ఈ వాక్యం యొక్క సారాంశమే కదా మనకిప్పుడు తెలియజేయబడింది. అంటే భగవంతుని యొక్క దివ్యములైనటువంటి జన్మము, కర్మలు, ఆయన యొక్క అవతార రహస్యాలు, ఆయన నిర్వహించినటువంటి కర్మలు అంటే లీలలు, ఇవన్నీ కూడా యథార్థంగా తెలిసినటువంటి వాడు భక్తి పారవస్యము చేత వారి యందే చిత్తాన్ని దత్తం చేస్తాడు పరమాత్మకి. అలా దత్తచిత్తుడై భగవద్ధ్యానముతో నిండిపోయి మగ్నమై ఏకీకృతమై భగవద్ధ్యాన నిరతుడై ఉంటాడు. కాబట్టి అతడు ఆ పరమాత్మ తత్వాన్ని పొందుతాడు. అంటే భగవత్ స్వరూపాన్ని చక్కగా తెలుసుకోవడమే కదా సాధన. ఈ భగవదైక్యం చెందడం అనేటువంటిది సాధ్యమా సాధ్యము కాదా అంటే సాధ్యమైన విషయమే. ఈ ప్రకారమైనటువంటి సాధన సాధ్యము రెండు కూడా తెలియజేయబడినవి. అయితే తత్వతః అని చెప్పారు. తత్వతః అని చెప్పినందువలన భగవంతుని యొక్క విషయాలను స్వానుభవము ద్వారా తన యొక్క అనుభవ సిద్ధి ద్వారా యథార్థముగా తెలియవలయనే కానీ వాచా జ్ఞానము చేత, నోటి చేత విని నోటి చేత చెప్పడం అనేటువంటి జ్ఞానము చేత అయితే కానే కాదు. అంతేకాదు అశాస్త్రీయ జ్ఞానము చే కానీ, ఇక్కడ శాస్త్రజ్ఞానము శాస్త్రీయ జ్ఞానము. శాస్త్రజ్ఞానము అంటే జ్ఞానము తెలియబడటం, శాస్త్రీయము అంటే అనుభవ సిద్ధిని గాంచడం. ఇక్కడ జ్ఞానము చే కానీ అశాస్త్రీయమైన జ్ఞానము చే కానీ వాని యొక్క అనుభవ సిద్ధి లేనటువంటి జ్ఞానము చే కానీ ఆ పాత జ్ఞానము చే కానీ ఇది ఎప్పుడో విన్నటువంటి విషయాలను గుర్తు తెచ్చుకొని దాని ప్రకారం సంతుష్టిని పొందరాదు. మళ్ళీ మళ్ళీ కూడా అనుభవ సిద్ధిని పొందనటువంటిది. మరి వాచా జ్ఞానము చే కానీ నోటితో చెప్పేటువంటి తెలివితేటలతోటి మాట్లాడేటువంటి జ్ఞానము చేత కానీ ఇది అనేటువంటిది ఆపాత జ్ఞానము చే కానీ సంతృప్తిని పొందనే పొందకూడదు అని చెబుతూ అందుకే దివ్యం అని చెప్పారు. ఏ విధంగా దివ్యమేవం యో వేత్తి తత్వతః, ఎలాగంటే దివ్యం అని చెప్పినందువలన భగవానుని యొక్క లీలలు, జన్మము, కర్మలు ఎప్పటివి, ప్రాకృతాలా అప్రాకృతాలా అంటే అవి ప్రకృతికి అతీతమైనవి, అప్రాకృతాలు అనే కదా మనకు తేలుచూ ఉన్నది.
భగవానుడు ప్రకృతిని స్వాధీనపరుచుకునినటువంటి వాడు కాబట్టి ఈ ప్రకృతి ఎప్పుడూ కూడా భగవానునికి లోబడే ఉన్నది. కాబట్టి వారి యొక్క చర్యలు కూడా సామాన్య ప్రాణుల యొక్క చర్యలలాగా ఉంటాయా? ఎప్పటికీ ఉండవు. అందుకే భగవత్తత్వాన్ని, శాశ్వత తత్వాన్ని తెలిసినటువంటి వాడు ఇక పునర్జన్మను, మరొక శరీరాన్ని ధరించనే ధరించడు అని చెప్పి వెను వెంటనే ఏమని చెప్పాడు? నన్ను పొందు, నన్ను పొందును అని చెప్పాడు. అని తెలపడం ద్వారా జన్మరాహిత్య పదవి శూన్యము కానే కాదు, కేవలము సత్తు చిత్తు ఆనందఘన ఆత్మస్వరూప స్థితే అది అనే విషయము చాలా సుస్పష్టంగా తెలుస్తూ ఉన్నది అని చెబుతూ, అందుకే దేహాన్ని విడిచి నన్నే పొందు అనే పదము యొక్క అర్థము దేహాన్ని విడిచిన తర్వాత ఏ మోక్షము పొందునని కానే కాదు. వాస్తవానికి ఏ క్షణమైతే మనుజుడు భగవత్తత్వాన్ని గొప్పగా ఎరుగుతాడో ఆ క్షణమునందే, అంటే దేహము ఉన్నప్పటికీ కూడా దేహము ఉన్నప్పుడే అతడు మోక్షాన్ని పొందుతూ ఉన్నాడు. దేహాన్ని విడిచిన తర్వాత మరలా కూడా దేహాన్ని పొందడు అని తెలపడం కోసమే దేహాంతర ప్రస్తావన అనేటువంటిది ఇక్కడ కొనిరాబడింది, కానీ మరొక విషయం కానే కాదు. అందుకే ఈ విధంగా దేహపతనానంతరము అని ఎందుకు చెప్పబడింది అంటే, దేహము ఉన్నప్పుడే పరమాత్మతత్వాన్ని గురించి, భగవత్తత్వాన్ని గురించి గొప్పగా అనుభవం ద్వారా తెలుసుకున్నటువంటి క్షణమునందే వాడు మోక్షాన్ని పొంది ఉన్నాడు అని చెబుతూ, ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్త జనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్తు.